దేవుని యొక్క వాక్యాన్ని వినే ముందు మనం ప్రార్థన చేసుకొని దేవుని యొక్క వాక్యాన్ని విందాం. ఈ రాత్రికాల సమయంలో ప్రార్థన. పరిశుద్ధుడైనటువంటి తండ్రి, నీ వందనాలు, కృతజ్ఞతాస్తుతులు. ఈ రాత్రికాల సమయంలో నీ వాక్యంలో నుంచి నీ ఆత్మ సహాయంతో నాతోనూ మాతోనూ తేటగా సూటిగా మాట్లాడి కృప చూపించి సహాయం చేసి బలపరచమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో యోబు గ్రంథము 41వ అధ్యాయం వివరణ మూడో భాగం ఈ రాత్రి మనం విందాం. దేవుని యొక్క వాక్యంలో నుండి నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. 41వ అధ్యాయము దేవుని యొక్క వాక్యము 26వ వచనం చూడండి. దాన్ని చంపుటకై ఒకడు ఖడ్గము దుయ్యుట వ్యర్థమే, ఈటెలైనను బాణములైనను పంట కోలనైనను అక్కరకు రావు. ఇక్కడ 41వ అధ్యాయంలో దేవుడు ఒక సముద్రపు జీవిని చూపిస్తున్నారు. దాని పేరు లియోతాన్. ఈ సముద్రపు జీవిని ఎవరైనా చంపాలని దానికి ఖడ్గముతో దాన్ని, అంటే ఒక మనిషిని చంపటానికి ఒక జంతువుని చంపేటప్పుడు ఖడ్గాన్ని ఎలాగైతే దోస్తారో అలాగా ఈ జంతువుని చంపటానికి ఖడ్గము దూయటం అనేది అది వ్యర్థం, దాని ద్వారా ఉపయోగం అనేది లేదు అని దేవుని యొక్క వాక్యంలో మరి చెప్పబడింది. వ్యర్థము అని, వేస్ట్ అని. తర్వాత మనం చూద్దాం దేవుని యొక్క వాక్యంలో చదవబడిన విషయం ఏంటంటే, ఇక్కడ ఈటెలైనను బాణములైనను పంటక్రోలనైనను అక్కరకు రావు. ఈట ఒక మనిషిని పొడిచేది ఆ దినాల్లో యుద్ధంలో మానవుడిని పొడవటానికి లేదా జంతువులు పొడవటానికి ఈటను ఉపయోగించేవారు. ఎప్పుడైతే బళ్ళెం కానీ ఈటి కానీ వాటితో పొడిచినప్పుడు ఇక మనిషి చనిపోవటమే కానీ వాళ్ళు తిరిగి బ్రతుకుతారని ఆశ లేదు. అలాగా ఈ జంతువు దగ్గరికి ఒక మనిషి వెళ్ళి దాన్ని ఈటితో పొడవటం అనేది కూడా అది అసలు అవన్నీ కూడా అక్కడికి రావు అని దేవుని వాక్యం చెప్తూ ఉంది. చూద్దాం దేవుని వాక్యం. బాణము దానిని పారదోలజాలదు. బాణంతో ఆ జంతువుని చంపాలని అనుకున్నప్పుడు అది పారదోలజాలదు అంటే పారిపోదు. బాణాన్ని చూసి అది పారిపోదు. జంతువులు చూడండి, సహజంగా బాణం వేస్తున్నప్పుడు అవి పారిపోతాయి. ఈ జంతువును చూపిస్తూ అంటే ఈ జంతువు గురించి దేవుడు చెబుతూ యోబు గారికి అనేక పాఠాలు ఆనాడు నేర్పించారు. ఈనాడు దేవుని పిల్లలైనటువంటి మనకు ఈ సముద్రపు జీవి లియోతాను చూపిస్తూ దేవుడు మనకి అనేకమైనటువంటి పాఠాలు నేర్పుతూ ఉన్నారు ఈ యొక్క అధ్యాయంలో నుండి. చూద్దాం దేవుని యొక్క వాక్యంలో రాయబడిన విషయాలు. దుడ్డు కర్రలు గడ్డి పరకలుగా ఎంచబడును, బాణము దాని పారద్రోల జాలదు, ఒడిసెల రాళ్ళు దాని దృష్టికి చెత్తవలే ఉన్నవి. దావీదు గారు గొల్యాతుని ఒడిసెలలో రాళ్ళు పెట్టి బలంగా కొడితే అప్పుడు ఆ రాయి పోయి నుదుటకు తగిలింది. వెనక నుంచి దేవుడు ఆయన నెట్టి వాడిని కిందకు పడేశాడు. ఈ రాయి ఒడిసెలలో పెట్టి విసిరినప్పుడు ఎంత బలంగా ఉంటుందంటే అంత బలంగా ఉంటుంది. కానీ అంత బలంగా ఒడిసెలలో పెట్టి రాయి పెట్టి ఈ జంతువును కొట్టినప్పుడు కూడా అది చెత్తతో సమానం అని చెప్తూ ఉంది. అంటే ఇక్కడ దేవుని యొక్క వాక్యం మనం చూస్తే దేవుడు ఎంత బలవంతుడు, శక్తిమంతుడు అంటే తాను సృష్టించినటువంటి ఈ సృష్టిలో ఈ జంతువు కూడా బలమైనది, శక్తివంతమైంది. మరి ఈ జంతువే ఎంత బలంగా ఇంత శక్తిగా ఉంటే ఈ జంతువును సృష్టించినటువంటి దేవుడు ఎంత బలవంతుడు, ఎంత శక్తివంతుడు. ఆయన నిజంగా బలశూరుడు. చూద్దాం దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తే దాని క్రింద భాగములు కరుకైన చిల్ల పెంకు వలె ఉన్నవి. 30వ వచనం. మనం సహజంగా చైనా వారి యొక్క డ్రాగన్స్ తర్వాత మరి మనకు తెలిసినటువంటి విషయాలు ఏంటి, జురాసిక్ పార్క్. అంతకుముందు ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరించే ముందు చాలామంది మూవీస్ చూసినటువంటి వాళ్ళు, సినిమాలు చూసినటువంటి వాళ్ళు ఉన్నారు. జురాసిక్ పార్కులో ఉన్నటువంటి ఆ జంతువులు ఎంత బలంగా మనకి చూపించారు. అలాగా అలాంటి జంతువు ఇది. మరి అది బలమైనటువంటిది అనమాట. ఆ బలమైనటువంటి జంతువు దాని క్రింద భాగంలో కరుకైన చిల్లపెంకు వలె ఉందంట. ఈ కింద భాగం ఎలా ఉందంటే చిల్లపెంకు ఎలాగైతే గట్టిగా ఉంటుందో అలాగ ఉంది ఆ జంతువు అని దేవుడు చెప్తా ఉన్నాడు యోబు గారికి ఈ యొక్క వాక్య భాగంలో. కాగు మసలునట్టు మహాసముద్రం అది పొంగుజేయను. కాగులో నీళ్లు ఎలాగైతే మసులుతూ ఉంటాయో అవి నీళ్లు ఎప్పుడైతే కావు కింద మంట పెట్టినప్పుడు నీళ్ళు ఎలాగైతే మసిలితా ఉంటాయో అలాగా మహాసముద్రాన్ని అది పొంగజేయనంట. అంటే మహాసముద్రంలో అది అటు ఇటు తిరుగుతూ ఉన్నప్పుడు ఆ మహాసముద్రం ఏంటంటే ఇంకా పొంగుతున్నట్టు, సముద్రం అసలే అలల చేత మరి అది పొంగుతూ ఉంటే దీని ద్వారా ఇంకా అది పొంగుతూ ఉన్నట్టు మనకు కనపడుతూ ఉంటుంది అని దేవుడు చెప్తా ఉన్నాడు.
ఇక్కడ రాయబడినటువంటి మాట, సముద్రమును తైలం వలె చేయును. సముద్రాన్ని ఎలా చేసిద్దంటే అది తైలంలాగా చేసిద్దంట. తైలం అంటే రసం. అట్లా సముద్రంలో ఈ జంతువు ఉంటుందని దేవుడు యోబు గారికి చెప్తా ఉన్నారు. అది తాను నడిచిన త్రోవను తన వెనుక ప్రకాశింపచేయును. చూచిన వారికి సముద్రం నెరసిన వెంట్రుకలుగా తోచును. అంటే ఉదాహరణకి సముద్రంలో ఓడలు వస్తూ ఉన్నప్పుడు వెనక భాగంలో చూడండి, ఎలాగైతే మరి నురుగు కక్కుతూ ఎలాగైతే అది మరి మెరిసినట్టు కాంతివంతంగా ప్రకాశింపజేసే విధంగా కనపడతా ఉంటుందో పెద్ద పెద్ద ఓడలకి, పడవలకి, స్టీమర్లకి, అలాగా ఈ జంతువు ఆ సముద్రంలో అది వెళుతున్నప్పుడు వెనక వైపు భాగం ఆ విధంగా ఉంటుందని దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడి ఉంది. తరువాత అది భయము లేనిదిగా సృజించబడినది, భూమి మీద దాని వంటిదేదీ లేదు. దేవుడు ఆ జంతువుని భయం లేని దానిగా సృష్టించాడనమాట. ఆ జంతువుని చూసి మనుషులు భయపడాలి, జంతువులు ఏ జంతువు అయినా భయపడాలి. కానీ ఆ జంతువుని చూసి మరి ఏ జంతువైనా భయపడాలి, కానీ వేరే జంతువులను చూసి అది భయపడదు. ఎందుకంటే దేవుడు దాన్ని భయం లేని దానిగా సృష్టించాడు. భూమి మీద దాని వంటిది ఏదీ లేదు. సముద్రంలో ఉన్నటువంటి జీవి లాంటి జంతువు భూమి మీద లేదు. భూమి మీద సింహం రాజు జంతువులకి, చిరుతపులి కూడా వేగంగా పరిగెత్తింది, వేటాడింది. కానీ వాటన్నిటికంటే మించినటువంటిది ఈ జంతువు. దానిని దేవుడు భయం లేనిదిగా సృష్టించాడు. ఆ దేవుడికి మనం భయపడాలి. ఎందుకంటే ఇక్కడ భయం లేని దానిగా సృష్టించినటువంటి దేవుడు, ఆయనకి మనం భయపడాలి. ఎందుకంటే ఆయన బలవంతుడు. ఆ జంతువునే భయం లేనిగా సృష్టించాడంటే మరి ఆ దేవుడు ఎటువంటి వాడండి? ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయనకి మనం భయపడాలి, ఆయనకి లోబడాలి అని దేవుని యొక్క వాక్యము ఈ సందర్భంలో ఈ వచనం ద్వారా తెలియజేస్తూ ఉంది. చివరి వచనం అక్కడ రాయబడిన మాట, అది గొప్ప వాటన్నిటిని తిరస్కరించును, గర్వించిన జంతువులన్నిటికీ అది రాజు. గొప్ప వాటిని అది తిరస్కరించింది అనమాట. అంటే ఆ జంతువు ముందు ఏనుగు కానీ, తర్వాత జిరాఫీలు కానీ, ఖడ్గమృగాలు కానీ, చిరుతపులులు కానీ, ఏ జంతువులు కూడా దాని ముందు పనిచేయవు. ఎందుకంటే ఈ భూమి మీద సింహం రాజు, అడవికి రాజు సింహం. అది గర్వించింది. గర్వించినటువంటి ఆ జంతువులన్నిటికీ కూడా ఇది రాజు.
ఈ జంతువు రాజు అనమాట. అది భయం లేనిదిగా సృష్టించబడింది. దాన్ని చూసి అందరూ భయపడాలి కానీ దానికి ఎవరు భయపడరు. అలాగే దేవుడికి మానవుడు భయపడాలి కానీ మానవుడికి దేవుడు భయపడ్డు. ఎందుకంటే దేవుడి చేత మానవుడు సృష్టించబడ్డాడు కానీ మానవుడి చేత దేవుడు సృష్టించబడలేదు. కనుక ప్రతి ఒక్కరూ దేవుడికి భయపడాలి, దేవుడికి లోబడాలి. ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడిని అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు అన్నట్టు అందరూ పాపంలో ఉన్నారు కాబట్టి దేవునికి భయపడాలి అని దేవుని యొక్క వాక్యము చెబుతూ ఉంది. కనుక ఈ యొక్క రాత్రికాల సమయంలో మనము దేవునికి భయపడేవారిగా ఉండాలి. దేవునికి భయపడాలి, దేవునికి లోబడాలి, దేవుని మాట వినాలి. ఇక్కడ అది గొప్పవాటిని తిరస్కరించిన గర్వించిన జంతువులకి అది రాదు, గర్వించిన జంతువులకి అది రాజు. ఈ భూమి మీద ఉన్నటువంటి అహంకారులకి, అదేవిధంగా గర్విష్ఠులకి అందరికీ యేసుక్రీస్తు ప్రభు రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. అందుకని వాక్యంలో ఏమని రాయబడి ఉంది? అహంకారులు ఎదిరించి దేవుడు దీనులకు కృప చూపిస్తాడనుంది. గర్విష్ఠులకు, అహంకారులకు, పొగరబోతులకు, మూర్ఖులకు, ఈ విశ్వాన్ని ఏలుతున్నటువంటి వారు యేసుక్రీస్తు ప్రభు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, సర్వలోకానికి యేసుక్రీస్తు ప్రభు చక్రవర్తి. ఆ చక్రవర్తికి మనం లోబడాలి. ఈ దేవుని సృష్టించినటువంటి, క్షమించాలి, దేవుని సృష్టించినటువంటి ఈ జంతువే ఇంత బలంగా, ఇంత భయం లేని దానిగా, ఇంత రాజరికంగా ఉన్నట్టు ఉంటే మరి దీన్ని సృష్టించినటువంటి దేవుడు ఎటువంటి వాడు? ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, అన్ని సామ్రాజ్యాల మీద, అన్ని దేశాల మీద, పైనున్న ఆకాశం, భూమి, భూమి కింద ఆయనే సర్వాధికారి, ఆయనే పరిశుద్ధుడు, ఆయనే నీతిమంతుడు. ఆయనకి లోబడాలి, ఆయనకి భయపడాలి, ఆయన వాక్యం వినాలి. ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. ఈ భూమి మీద, ఆకాశంలో, భూమి కింద ఆయనే పరిశుద్ధుడు, ఆయన నామం పరిపూర్ణమైనది. కనుక దేవుని వాక్యం ఏమని రాయబడింది? గర్విష్ఠుల యొక్క గర్వాన్ని ఆయన అణుచేవాడు. ఆనాడు గర్వించినటువంటి బబులోను సామ్రాజ్యం, ఆనాడు గర్వించిన మాద్య పారసీక సామ్రాజ్యం, ఆనాడు గర్వించిన గ్రీకు సామ్రాజ్యం, ఆనాడు గర్వించిన రోమా సామ్రాజ్యాన్ని దేవుని అణిచాడు. చేతి సహాయం లేకుండా తీయబడినటువంటి రాయి యేసుక్రీస్తు ప్రభు. ఆయన మరి స్థాపించినటువంటి రాజ్యం పరలోక రాజ్యం, దానికి అన్నిటికీ అంతము లేదు. ఆ రాజ్యంలో నువ్వు ఉండాలి అంటే యేసుక్రీస్తును సొంత రక్షణ అంగీకరించాలి, మారుమనసు పొందాలి, బాప్తిస్మం రక్షించబడాలి. కనుక యోబు గ్రంథంలో నుండి దేవుడు ఈ మాటలన్నీ మనకు తెలియజేశారు. ఈ మూడో భాగంలో గడిచినటువంటి రెండు భాగాలు యూట్యూబ్ ఛానల్లో ఉన్నవి. దేవుని యొక్క వాక్యాన్ని వినండి.
సత్యాన్ని గ్రహించండి, మనసులో మార్పు కలిగి జీవించండి, యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించండి. మా యొక్క ఛానల్ మీరు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఆత్మీయ వాక్యాల కొరకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కనుక యోబు గ్రంథంలో నుండి దేవుడు ఈ యొక్క సముద్రపు జీవిని గురించి చెబుతూ తన గురించి తాను ఈ యొక్క అధ్యాయంలో పరిచయం చేసుకుంటున్నాడు. దేవుడు ఈ అధ్యాయంలో దేవుడు ముందు నిలబడాలి అంటే మనం పాపం లేకుండా ఉండాలి. దేవుడు బలవంతుడు, ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, ఆయన శూరుడు, ఆయన సర్వాధికారి, సైన్యానికి అధిపతి యెహోవా. చివరిగా ఆయన ఎవరంటే రాజు. ఆ రాజుకు నువ్వు లోబడు. నువ్వు యూదుల రాజువా అని పిలాతు అడిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభు నీవన్నట్టే నేను యూదులకు రాజును, యూదులకు రాజును, ఈ ప్రపంచానికి రాజును, నా రాజ్యం భూలోక సంబంధమైనది కాదు, పరలోక సంబంధమైనది అని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు. కనుక ఆ పరలోక సంబంధం రాజ్యానికి నువ్వు నేను వెళ్ళాలంటే మనసులో మార్పు కలిగి నీటి ద్వారా బాప్తించుకొని రక్షించబడి పశ్చాత్తాపడితే ఆ నిత్య రాజ్యంలోనికి నీవు నేను అర్హురాలం. అది పొందిన వారికే కానీ మరి అన్నిటికీ కూడా పొందుకున్నటువంటి వారికే కానీ మరి ఎవరికి కూడా రాజ్యం చెందదని దానియేలు గ్రంథంలో చెప్పబడినట్టు ఆ రాజ్యం అంతం లేనిది, శాశ్వతమైనది, తరతరాలు ఉండేది. అది నిత్య రాజ్యం, పరలోక రాజ్యం. ఈ రాత్రి దేవుని యొక్క వాక్యమైనటువంటి నీ జీవితాల్లో నువ్వు మార్పు కలిగి జీవిస్తున్నావా? భయం లేనిదిగా దేవుడు ఆ యొక్క జంతువును సృష్టించాడు. అది భూమి మీద సముద్రంలో రాజు. దాన్ని సృష్టించినటువంటి దేవుడు రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. కనుక దేవునికి లోబడుతున్నావా, దేవుడి మాట వింటున్నావా, నిన్ను పరీక్షించుకో. ఈ రాత్రి దేవుడు వాక్యం ద్వారా నీతో మాట్లాడారు. కనుక ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరు తల్ల వంచండి, కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, యోబు గ్రంథము 41 అధ్యాయంలో 3 భాగాలుగా వివరించినందుకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు. విన్నటువంటి నీ మాటలు మాత్రం భద్రపరచండి, స్టోర్ చేయండి. నీ మాట ప్రకారం నడుచుకున్నట్టుకు నాకును మాకును ఒక్కొక్కరికి సహాయం చేయండి. కృప చూపించి బలపరచమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, ప్రభు కృప, పరిశుద్ధాత్మను మన బలపరిచి వాక్యాన్ని నేర్పించి సర్వసత్యం నడిపించి ఆయన కొరకు జీవించుటకును అనేకులు ఆయన రాజ్యవారసులుగా తీర్చిదిద్దే పనిలో ప్రభు వాడుకున్నట్టుకును ఆయన మహిమ కొరకు జీవించుటకును ప్రభు కృప చూపించి బలపరిచి స్థిరపరచును గాక, ఆమేన్. మన రక్షకుడును రాజులకు రాజు పరిశుద్ధుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ప్రభు కృప మనకు తోడే ఉండును గాక. మరొక అంశంతో దేవుని యొక్క వాక్యాన్ని మనం నేర్చుకుందాం. అంతవరకు ప్రభు కృప తోడే ఉండును గాక. ఆమేన్.